కొంగలు తాబేలు. ఒక చెరువులో రెండు కొంగలు ఒక తాబేలు నివసించేవి. ఆ సంవత్సరం వర్షాలు పడకపోవడంతో చెరువులోని నీరు ఎండిపోయింది. ఒకరోజు కొంగలు ఎగురుతుండగా వారు ఒక కొత్త చెరువును చూశారు. ఆ చెరువులో నీరు సమృద్ధిగా ఉండి చుట్టూ పచ్చదనం విరాజిల్లింది. అక్కడ బోలెడన్ని కప్పలు, పీతలు, చేపలు మరియు ఇతర నీటి జీవులు నివసించాయి. కొంగలు తమ పాత చెరువును వదిలి కొత్త చెరువుకు వెళ్లిపోవాలని నిర్ణయించుకున్నాయి. వారు ఈ విషయాన్ని చర్చించుకుంటుంటే పక్కనే కూర్చున్న తాబేలు వినిపించింది. మీతో పాటు నన్ను తీసుకెళ్లండి, నేను ఒంటరిగా ఇక్కడ ఉండలేను అని తాబేలు వేడుకుంది. కొంగలు జాలిపడి తాబేలును కూడా తీసుకెళ్లాలని అంగీకరించాయి. కాని సమస్య ఏమిటంటే తాబేలు ఎగరలేకపోవడం. అది నడుస్తూ వెళ్లడం కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది. పైగా కొంగ వీపు మీదకి ఎక్కి ప్రయాణించడం తాబేలుకు సాధ్యం కాదు. చివరకు ఒక తెలివైన ఆలోచన వచ్చింది. తాబేలు ఒక కర్రను నోటితో గట్టిగా పట్టుకుంటే కొంగలు ఆ కర్రను తలోవైపు పట్టుకుని ఎగురుతూ కొత్త చెరువుకు తీసుకెళ్లగలరని తలంచారు. ఏ పరిస్థితిలోనూ నువ్వు నోరు తెరవకూడదు, కర్రను గట్టిగా పట్టుకుని ఉండాలి అని కొంగలు తాబేలును హెచ్చరించాయి. తాబేలు దీన్ని అంగీకరించి తల ఊపింది. తరువాతి ఉదయం కొంగలు మధ్యలో తాబేలును మోస్తూ ఎగరడం ప్రారంభించాయి. తాబేలు మొదట కర్రను గట్టిగా పట్టుకుంది. అయితే కొంతసేపటి తర్వాత కింద భూమి మీద కొంతమంది పిల్లలు కనిపించారు. పిల్లలు ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఒకరికొకరు చూపిస్తూ మాట్లాడుకోవడం ప్రారంభించారు. వారిని గమనించిన తాబేలు కొంగలకు చెప్పాలని నోరు తెరిచింది. ఇంకేముంది, అది ఒక్కసారిగా కింద పడిపోయింది. తాబేలుకు తీవ్రగాయాలు తగిలి చివరకు ప్రాణాలు కోల్పోయింది. నెరవేర్చాల్సిన పాఠం: మనకన్నా ఎక్కువ అనుభవం ఉన్నవారు, శ్రేయోభిలాషులు, మిత్రులు మన మంచికి ఏదైనా సూచన ఇస్తే దాన్ని పరిగణనలోకి తీసుకుని సమయానుకూలంగా అనుసరించడం మేలైనది. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి. ఇంకో మెట్టు ఎక్కి కామెంట్ చెయ్యండి. అసలైన ఆట ఇప్పుడు మొదలవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతే తాబేలులా నోరు తెరిచి కింద పడిపోవడం ఖాయం. ఎగిరే కొంగలా తెలివిగా ఉండాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను కొట్టండి. అంతేకాదు, మీ స్నేహితులతో షేర్ చేయండి. లేదంటే తాబేలులా నోరు తెరవాల్సిన పరిస్థితి మీకు వచ్చేస్తుంది. Just kidding.